హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అమ్మాపురం గ్రామం పక్కన ఉన్నటువంటి కానాపురం పొలిమేరలో ఒక బోరు మోటార్ ఖరాబ్ అయింది. దాన్ని బయటికి తీయడానికి ఒక కొత్త పరికరమైనటువంటి బోర్ స్టాండ్, దాన్ని ఉపయోగించి ఆ మోటార్ని పైకి తీయడం జరుగుతుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి అనేది తెలుసుకుందాం. ఇది అమ్మాపురం గ్రామ వాస్తవ్యులు బొమ్మర యాకాంబ్రం భాష గారిది. వారితో కూడా మనం మాట్లాడి తెలుసుకుందాం. ముందుగా ఆ బోర్లో ఉన్నటువంటి మోటార్ని ఎలా బయటికి తీస్తున్నారో చూద్దాం.
నా పేరు బొమ్మర యాకాంబరం. ఈ మన స్టాండ్ ద్వారా రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉన్నది. ఈ స్టాండ్ ద్వారా మనకు కూడా ఉపాధి కల్పిస్తున్నది, ప్లస్ వాళ్ళకు కూడా తొందరగా పని అవుతున్నది, వాళ్ళకు కూడా ఎంతో కొంత పని జరుగుతున్నది.
మీది ఏ ఊరు?
అమ్మాపురం గ్రామం, అమ్మాపురం మండలం, తొర్రూరు, జిల్లా మహబూబాబాద్.
అంటే చుట్టుపక్కల గ్రామాల్లో కూడా ఎవరైనా కాంటాక్ట్ చేస్తే మీరు?
కాంటాక్ట్ చేస్తే వెళ్తా. చుట్టుపక్కల అన్నారం, పెరికేడు, సన్నూరు, మాటేడు అట్లా వెళ్ళినా చాలా మోటార్లు తీసిన. ఇప్పుడు 232 మోటార్లు తీసిన.
ఇప్పుడు 232 మోటార్లు తీసారా? ఓకే, thank you అండి. ఇది ఎందుకు రైతులకు ఎంతో ఉపయోగంగా ఉంది కాబట్టి ఈ వీడియోని మేము యూట్యూబ్లో పెట్టబోతున్నాం. దాంతోపాటు మీ నెంబర్ని కూడా వాళ్ళు పోస్ట్ చేస్తాం. మీకు ఎవరైనా రైతులు ఫోన్ చేస్తే తప్పకుండా వెళ్ళి మీరు తీస్తారు.
ఓకే ఓకే, తీస్తాం.
Thank you అండి.
ఇప్పటి వరకు బొమ్మర యాకాంబరం గారు ఈ పరికరంతోనే చుట్టుపక్కల గ్రామాలలో 232 మోటార్లని బోర్ల నుండి బయటికి తీయడం జరిగిందంట. దీనివల్ల చాలా యూజ్ ఉంది రైతులకు కావచ్చు. ఎందుకంటే ఈ బోర్లో ఉన్నటువంటి మోటార్ని పైకి తీయడానికి మీ తక్కువలో తక్కువ 8 నుంచి 10 మంది అవసరం ఉంటారు. కానీ ఈ పరికరం ద్వారా ముగ్గురు లేదా నలుగురు ఉంటే సరిపోతుంది. కాబట్టి దీనివల్ల టైం సేఫ్ అవుతుంది. ఎవరు ఉన్నారు ఎవరు లేరు అన్న బాధ కూడా తప్పుతుందండి.
చుట్టూ గొలుసు పెట్టడం.
మీ పేరండి?
పబ్బు జాగంతాచారి.
మీరు మెకానిక్ అండి?
అవునండి.
ఇప్పుడు మనుషులతో గుంజడం వల్ల ఉపయోగం ఉంటుందా, లేకపోతే స్టాండ్ వల్ల ఉపయోగం?
మనుషులతోటి గుంజితేనో ఒకటి లేట్ ప్రాసెస్ అయింది, అదే స్టాండ్ అయితేనో తొందరగా అయ్యే అవకాశం ఉంటుంది. ఒకటి మనుషులు కావాలనుకుంటే వాళ్ళు వచ్చేదానికి ఆగవలసి వస్తుంది, ఒకరు వస్తారు ఒకరు రారు. కనీసం మినిమం ఒక 5-6 కావాల్సి వస్తుంది. స్టాండ్ అయితే ముగ్గురితోటి కంప్లీట్ చేసుకోవచ్చు.
ముగ్గురుతో కంప్లీట్ చేసుకోవచ్చు. దీనివల్ల
బెనిఫిటే, ఆసాం బెనిఫిటే.
బెనిఫిట్,
ఇప్పుడు మెకానిక్ కూడా పని ఈజీగా అయిపోద్ది, మళ్ళీ వర్క్ ఎమ్మటే చేసి ఎక్కియవచ్చు, టైం సేప్ అయిద్ది.
టైం సేఫ్ అవుతుంది. టైం సేఫ్ అవుతుంది.
మనుషులకు మనకు తేడా, ఏది స్టాండ్కు తేడా కదే.
అన్న, మీ పేరన్న?
బొమ్మరాజు సుధాకర్.
సుధాకర్ గారు. అన్న, ఈ బోర్ మీకు సంబంధించిన బోర్?
అవునండి.
సరే, దీనివల్ల మీకు ఎట్లా అనిపించింది అంటే స్టాండ్ వల్ల?
స్టాండ్ వల్ల ఏంటంటే మనం మనుషులు పెట్టి పీకాలంటే 8 మంది 9 మంది కావాలి, టైంకి ఎవరు దొరకరు. స్టాండ్ వలన పైసలు పోయిన పైపు 200 పోయినా కూడా ఈ రోజు మోటార్ కాలితే ఈ రోజు ఊడబీకి మళ్ళీ సాయంత్రం ఫిట్ చేసుకోవచ్చు.
వెంటనే ఈరోజు పెట్టేసి రిపేర్ ఏమైనా ప్రాబ్లం ఉంటే?
వెంటనే ఈ రోజు వరకు ఎమ్మటే అయిపోతుంది.
ఆహా.
ఏమైనా బ్రష్లు పోతే ఓ రోజు లేట్ కానీ మోటార్ పోతే ఇవాళ సాయంత్రం వరకు ఫిట్ చేయొచ్చు.
ఆహా.